హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వెంకటాపురం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం మరియు మహా అన్నదాన కార్యక్రమం అధ్యక్షులు కంచర్ల మల్లికార్జున్, కోశాధికారి నందనబోయిన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా గ్రామ ప్రజలు, సంఘ సభ్యులు, ముఖ్యులు, అతిథులు పాల్గొన్నారు.
కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం, ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం, శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం, ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ, పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం, శ్రీ శ్రీనివాసుని కళ్యాణం.